తర్వాత విషయంకి వచ్చేప్పుడు ధనుర్రాశి. సో ధనుర్రాశికి వచ్చేప్పటికి ఏంటంటే చాలా గత కొద్ది నెలలుగా వీళ్ళు ఇటు అర్ధాష్టమ శని ప్రభావం అనేది అయితే ఉంది, ఇప్పుడు కూడా అదేం వదలదు. సో ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మానసికంగా ఏదో రకమైన మనం చింతలోనే ఉండటం అనేది, అంటే అమ్మయ్య ఈ సమస్య నుంచి బయటపడ్డాం అనుకునే టైంకి ఇంకో కొత్త సమస్య రావటం ఉండటం,
వెతుక్కుంటూ వస్తుందంటారా?
రైట్, సుఖం కరెక్ట్గా లేకపోవటం. సో పైకి ఏమంటాం నవ్వుతూ ఉన్నప్పటికీ కూడా లోపల అదో రకమైన బెంగ, భయం, అమ్మో ఏమవుతుందో అన్నట్టు ఒక రకమైన ఆందోళన, ఇలాంటివన్నీ కూడా కొంత ధనుర్రాశిలో ప్రస్ఫుటంగా కనిపించడం అనేది అయితే ఉంటుంది. ఇది సాధారణంగా ధనుర్రాశి వారికి ఏంటంటే మరీ వారి వ్యక్తిగత జాతకంలో ఈ గురుడు బాగా నీచ స్థానంలో ఉండి ఆ గురుడి మీద పాపగ్రహాల దృష్టి ఉంటే తప్ప ఎంతో కొంత భక్తిభావం అనేది, ఆధ్యాత్మిక చింతన అనేది ఉంటుంది ధనుర్రాశి వాళ్ళకి. సో ఆ రకమైన ఆధ్యాత్మిక చింతన అనేది కాపాడటం అనేది ఒకటి వస్తే, ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో కూడా మిథున రాశిలో గురుడుండి తన సప్తమ స్థానమైన ధనుర్రాశి తన సొంత రాశిని చూసుకోవటం వల్ల ఎప్పుడు ఎలాంటి ఉపద్రవం ఉన్నా చివరి నిమిషంలో గట్టెక్కుతున్నారు, అంతవరకు ఓకే. సో అంటే ఉద్యోగం లేదు అనుకునే టైంకి ఏదో విధంగా ఉద్యోగం రావటం, అమ్మాయి పలానా వాళ్ళకి ఇంట్లో భార్యకు బాగుండలేదనో పిల్లలకి బాగుండలేదనో అనారోగ్యమైన ఒక 10 రోజులు హాస్పిటల్ చుట్టూ తిరిగినా 11వ రోజు కథ సుఖాంతం అవటం.
ఉద్యోగం రావటం.
సో ఆ రకంగా కొంత మానసిక ఆనందం అయితే ఉంది, కానీ ఇలా ఒక రకమైన మానసిక ప్రశాంతత కరెక్ట్గా లేదు ఈ అర్ధాష్టమ శని వల్ల.
పూర్తిగా అయితే లేదంట.